సత్యవాణి శిష్యులను చూచి, బిడ్డలారా, మీరు ఈ విజ్ఞానం తప్పకుండా బాగా శ్రద్ధతో నేర్చుకోవాలి. ఎందుకంటే సమాజ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. అంటే జ్ఞానం బోధించే వారి చేతుల్లో ఉంది. జ్ఞానులు జ్ఞానం బోధించకపోతే అజ్ఞానత్వం పెరిగాయి మానవులలో దుష్కర్మలు చేసుకుంటూ మూఢనమ్మకాలు, మూఢాచారాలు అనేటువంటి వితర్క భావనలతో జీవిస్తూ తమ జీవితాన్ని నరకం చేసుకుంటూ ఉంటారు. జీవించడం ఎలా తెలియదు, జీవితం విలువ కూడా తెలియదు, ప్రాణం యొక్క విలువ కూడా తెలియదు. కనుక జ్ఞానం బోధించే వారిపైనే సమాజం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎలా అంటే పునాది రాయి ఎంత లోతుకు బలంగా వేస్తే ఎంత పెద్ద భవనమైనా చాలా శక్తివంతంగా చాలా కాలం నిలిచి ఉంటుంది. అలాగే మానవులలో జ్ఞానం అనే పునాది ఎక్కువయ్యే కొద్దీ లోక కళ్యాణం జరుగుతుంది. తమ ధర్మం తెలుసుకున్న ప్రతి ఒక్క మానవులు సుఖ సంతోషాలతో జీవిస్తారు. త్యాగరాజుల వారు ఒక కీర్తనలో శాంతము లేక సౌఖ్యము లేదు అని అంటారు. శాంతము అనేది మొదటి లక్షణం మానవులకు. స్థితికారకుడైన విష్ణుదేవుని పూజించేటప్పుడు మొదట శాంతాకారం అని చెప్తారు. దేవతలందరూ కూడా శాంతానికి మూల పురుషులు. దైవాన్ని ఆరాధిస్తారు, కానీ దైవ గుణాలను ఆచరించలేరు. ఇది మానవులలో ఉండే లోపం. దివ్యత్వం పొందడానికి ఇదే మార్గం. మనం ప్రస్తుతంలో ఎలా జీవించాలి? మొదట ఒక రోజంతటి ప్రణాళికను ఏర్పరచుకుంటే అది సాధ్యం కాదు. ప్రారంభంలో ఒక గంట ప్రణాళికను రచించుకొని ఎలా ప్రస్తుతాన్ని ఆనందిస్తూ జీవించాలి అనేటువంటి విషయాన్ని నెమరు వేసుకుంటూ చేసే ప్రతి పనిని ఏకాగ్రతతో చేయాలి. చేసే పని మీదనే ధ్యాస ఉండాలి. రోజు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది, అయినా దాన్ని లాక్కొని వచ్చి చేసే పని మీద పెట్టాలి. ఈ బాధ్యత బుద్ధిది. బుద్ధిమంతులైన వారు ఇలానే చేస్తారు. ఏకాగ్రత కోసం నిరంతరం ప్రయత్నించి ప్రయత్నించి కొంత ఏకాగ్రత సాధిస్తారు. మీరు మీ ప్రణాళికను ఆచరించేటప్పుడు అనేక అడ్డంకులు రావచ్చు. ఎంతోమంది వాటిని భంగం కలిగించే విధంగా ప్రవర్తించవచ్చు. అప్పుడు మీరు ఎలా ఉండాలి అంటే శాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మీరు ప్రశాంత స్వరూపులు కనుక, శాంత స్వరూపులు కనుక ఎవరైనా మీ శాంతాన్ని భంగపరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈ దైవం పెట్టే పరీక్షగా భావించాలి తప్ప వెంటనే కోపం రాకూడదు. కోపం వస్తే మీరు శాంత స్వభావాన్ని పోగొట్టుకొని కోపంగా మారిపోతారు. అందుకే కోపిష్టి వారు అనబడతారు. కోపం అనేది ఒక అంతర్గత శత్రువు. మనం నిర్మూలించాలి కానీ పెంచి పోషించకూడదు. అలా ప్రవర్తించే వారి పట్ల మీరు చిరునవ్వుతో ప్రవర్తించాలి, చిరునవ్వుతో సమాధానం చెప్పాలి. ఒక ముఖ కవళికలలో విసుగు, ద్వేషం, ఆవేదన ఇవేమి కనపడకూడదు. ప్రసన్న వదనులై ఉండాలి. కొంతకాలం వరకు గడియ కాలం నుండి ఏకాగ్రత సిద్ధించింది అంటే నెమ్మదిగా సమయాన్ని పెంచుకుంటూ పోతూ ఉండాలి. లో మీరే ప్రతిపక్ష భావన ఏర్పరచుకోవాలి. అసలు స్వరూపం సంతోషం, అసలు గుణం శాంతి. నేనెందుకు కోపంగా మారాలి? నేనెందుకు ఆవేశంగా మారాలి? ఎవరో ఏదో అన్నారని నేనెందుకు ఆగ్రహం వహించాలి, ఆవేదన చెందాలి, దుఃఖపడాలి? ఇలాంటి ప్రశ్నలు నిత్యం వేసుకుంటూ ఉండాలి. మన మనసుకి మనమే ఒక సూచనలు చేస్తూ ఉండడం వలన ఆ మనస్సు కొద్దిసేపటికి ప్రశాంత వాతావరణంలోకి వచ్చేస్తుంది. అన్నిటికైనా ముఖ్యమైనది శ్వాస. అత్యవసరమైనటువంటి ప్రాణవాయువు ఆలోచనలను స్తంభింపజేస్తుంది. చేస్తున్న పని మీద ధ్యాస ఉంచి దీర్ఘశ్వాసలు తీసుకుంటూ ప్రారంభిస్తూ ఉంటే ఎన్ని అడ్డంకులు పెట్టినా మీ ప్రశాంతత చెడిపోదు. కోపంగా మారిపోకూడదు, ఆవేశంగా మారిపోకూడదు, ఆగ్రహం రాకూడదు, ఆవేదన కలగకూడదు, బుద్ధిని కోల్పోకూడదు. ప్రతిపక్ష భావనలను కుంటూ పోయే కొద్దీ మనసు దానికి అలవాటు పడుతుంది. చెడు అలవాట్లు చేసుకునేవారు మొదట అలవాటుగా ఉండదు. ఏదో ఎవరి కోసమో ఆ అలవాటు దిగారనుకోండి, ఇది క్షణిక సుఖాన్ని ఇస్తుంది. సుఖమే గొప్పదని నమ్మి అలాగే కొంతకాలం సాగిస్తే అది అలవాటుగా మారుతుంది. అలవాట్లను దూరం పెట్టాలి. అలాంటి అలవాట్లు ఉన్నవారిని కూడా మీ దగ్గరకు రానియకూడదు. వారు ఎవరైనా కావచ్చు, పట్టుదల మాత్రం మీలో ఉండాలి. మాటలు చెప్పాలంటే ఇది మిమ్మల్ని మీరే ఉద్ధరించుకునేటటువంటి ఒక సూత్రం. ప్రస్తుతంలో జీవించడం, వాస్తవం గ్రహించి జీవించడం.